ప్రేక్షకులకు విజయదశమి శుభాకాంక్షలు. అప్డేట్స్ చూద్దాం. ప్రజలకు చౌకగా జనరిక్ మెడిసిన్ అందజేయాలన్న ఉద్దేశంతో జన సౌపది కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఇక ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు ఈ విషయాన్ని వెల్లడించారు. రాయదుర్గం ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ప్రధానమంత్రి జన ఔషధి జనరిక్ షాప్ను కాలువ ప్రారంభించారు. మార్కెట్లో ఉన్న ధరల కంటే ఈ పీఎం జనరిక్ షాపుల్లో సగం కన్నా తక్కువ ధరకే మందులు లభిస్తాయి. ఈ షాపులు పేద మధ్యతరగతి కుటుంబాలకు ఉపయోగపడతాయని కాల్వ శ్రీనివాసులు అన్నారు. జనరిక్ ఔషధి షాపులను ప్రజలంతా ఉపయోగించుకుని లబ్ధి పొందాలని ఎమ్మెల్యే శ్రీనివాసులు కోరారు.
ఓకే. ప్రజలకు చౌకగా జనరిక్ మందులు అందజేయాలనే ఉద్దేశంతో ప్రధానమంత్రి జన ఔషధి కేంద్రాలను దేశవ్యాప్తంగా ప్రారంభం చేస్తూ ఉంది ప్రభుత్వం. దాంట్లో భాగంగా ఈరోజు రాయదుర్గం ఆసుపత్రి ఆవరణలో జనరిక్ మందుల షాపు ప్రధానమంత్రి జన ఔషధి పేరుతో ప్రారంభం చేశాం. చాలా సంతోషం. ఎందుకంటే బహిరంగ మార్కెట్లో చాలా కాస్ట్లీ మందులు ప్రజలకు అందుబాటులో ఉంటా ఉన్నాయి. అదే జన ఔషధి కేంద్రాల్లో అయితే బహిరంగ మార్కెట్లో లభించే మందుల ప్రత్యామ్నాయ మందులే ఇక్కడ సగం ధరలకు, అంతకన్నా తక్కువ ధరలకు ప్రజలకు లభిస్తాయి.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు.